మనం చూసుకుంటే మన ప్రస్తుత ఎలక్షన్ గ్రామాల్లో చర్చ ఎలా జరుగుతుందంటే, నేను తిరుగుతున్నప్పుడు నాకు అర్థమైన పాయింట్ నేను చెప్తున్నా. ఒకప్పుడు పేదవాడల దగ్గరికి వెళ్ళి తిరుగుతూ ఉంటుంటే అక్కడికి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, దళితవాడలు, ఓసీల్లో అప్పర్ కాస్ట్లో ఉన్నోళ్ళు కూడా పేదలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు పూర్తి స్థాయిలో బీసీలకి ఎస్టీలకి న్యాయం చేసుకుంటూ కులాల సమీకరణ మొత్తం కలుపుకొని అందరూ సమభావంతో తీసుకురావటం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం. వీళ్ళందరినీ ఒక తాటి మీద కట్టేస్తూ నేను పేదరికానికి ఏదైతే పెద్ద పెద్ద వాటికి అడ్డు రాకూడదు, ఇది క్లాస్ వారు మాత్రమే అని చెప్పుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. ఏదైనా కానీ అందరూ ఒక తాటి మీద ఉండాలి అనేది ఆయన భావన. మనం చూసుకుంటే ఈబీసీ నేస్తం, ఇక ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి వాళ్ళకి సపరేట్గా వైఎస్ఆర్ చేయూత కింద పథకం, ఇట్లా ప్రతిదీ ఎకనామికల్గా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళటం. చదువు విషయంలో కూడా ఏదో గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం కానీ ఇట్లా పూర్తి స్థాయిలో పేదలకి అవసరమైన ఏదైతే అవసరం ఉందో అది పక్కాగా ఈ ప్రభుత్వం చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది. ఇది క్లాస్ వార్, ఇది క్లాస్ వార్ అని పదే పదే ముఖ్యమంత్రి గారు ఎందుకంటున్నారో పేదలకు అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన బాధ్యత కూడా మనలాంటి చాలామంది మీద ఉంటుంది. ఇక విప్లవాత్మకమైన మార్పులు ఏదైతే పదవుల్లో కూడా వాళ్ళకి బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి కలిగించడం అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించిన అతిపెద్ద విజయం. ఓసీల్లో ఎట్టా పదవి పెద్ద పదవుల్లో మనం ఎప్పటి నుంచో చూస్తూ ఉంటాం, కానీ బీసీలు, ఎస్టీలు, ఎస్సీల్లో పదవి అనేది చాలా తక్కువ మందికి వస్తూ ఉంటుంది. అప్పుడెప్పుడు ఎన్టీ రామారావు గారి టైంలో వచ్చింది. తర్వాత ఏదైతే చిరంజీవి 2009లో ఈ ఈక్వేషన్ మీద చేశాడు. చంద్రబాబు నాయుడు 95, 96 ఎలక్షన్ దగ్గర నుంచి నాకు తెలిసి ఇచ్చింది లేదు. మధ్యలో రాజశేఖర రెడ్డి గారు మాత్రం 2004లో ఎక్కువ సీట్లు మాత్రం ఇచ్చారు టీడీపీతో కంపారిజన్ చేసుకుంటే. 99లో కూడా ఇచ్చాడు అనుకుంటా రాజశేఖర రెడ్డి గారు, అప్పట్లోనే 70 దాకా ఇచ్చాడు ఏదైతే బీసీలకి వీటికి వీళ్ళకి కలిపి. తర్వాత 2014 స్టేట్ డివైడ్ కాకముందు విజయమ్మ గారు ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు, రేపు 2014 ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100 స్థానాలు బీసీలకి ఇస్తాం మేము 5 అని చెప్పి విజయమ్మ గారు సగౌరవంగా ప్రకటించారు. అదే 2014లో కూడా వాళ్ళు చేశారు, 2019లో చేశారు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మళ్ళీ అలాగే తీసుకెళ్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీలకి దాదాపు 50% సీట్లు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. పోనీ అధికారంలోకి వచ్చాక ఏం చేయకుండా ఓర సీట్లు ప్రకటించడం హుందాతనంగా భావించకుండా, ఇప్పుడు నేను చెప్పేది కీలకమైన పాయింట్, మనందరం అర్థం చేసుకోవాల్సిన పాయింట్. అధికారంలో ఉన్నప్పుడు రాజ్యసభకి ఒక బీసీ వెళ్తాడని మనం ఎప్పుడైనా అనుకున్నామా? అణగారిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకి పదవులు కూడా అందాలి, ఆర్థికంగా చేయూతను అందించాలనేది ఈ ప్రభుత్వం ముఖ్య లక్ష్యంతో ముందుకు తీసుకెళ్తా ఉంది.
ఆర్ కృష్ణయ్య లాంటి వ్యక్తిని, లేకపోతే మనకు తెలిసిన మోపిదేవి వెంకటరమణ గారు లాంటి వాళ్ళని, లేకపోతే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వాళ్ళని, లేకపోతే చాలామందిని, బీదా మస్తానరావు గారు లాంటి వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని మనం రాజ్యసభకు పంపించామా లేదా? చంద్రబాబు నాయుడు గారి టైంలో వందల కోట్ల డబ్బులు తీసుకొని తిన్నారు, అది చేయలేకపోయారు. అది చేయలే. రాజ్యసభకి ఆయన ఎవరు గౌన్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు, ఆయన పేరు నాకు గుర్తు రావట్లా. ఆయన్ని రాజ్యసభకు పంపిస్తానని, గవర్నర్ చేస్తానని, ఆయన్ని మోతుకుపల్లి నరసింహన్ లాంటి వ్యక్తిని గవర్నర్ చేస్తానని చెప్పి మోసం చేసిన చంద్రబాబుని, ఇట్లాంటి వాళ్ళని చూసాం. మంత్రుల్లో డిప్యూటీ ముఖ్యమంత్రులుగా ఈ రెండింటిని బేరీ చేసుకుంటూ అణగారిన వర్గాలకి 5 ముఖ్యమంత్రుల్లో 4 వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఇక మంత్రుల్లో కూడా అత్యధిక శాతం వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కేవలం 4 అంటే 4 అప్పర్ కాస్ట్ వాళ్ళకి ఇచ్చిన ప్రభుత్వం ఇది. 4 అంటే రెడ్డి 4, మిగిలిన వాళ్ళకు 2 3 ఇచ్చి ఉంటారు, మిగిలిన వాళ్ళకే. ఇవన్నీ విప్లవాత్మకమైన మార్పులా కాదా? నామినేటెడ్ పదవుల్లో కూడా వాళ్ళకే మెజార్టీ. తర్వాత గ్రౌండ్ లెవెల్లో మనకి ఏఎంసీ కానీ జెడ్పీటీసీ ఈ వాళ్ళకే ఎక్కువ మెజార్టీ. కౌన్సిలర్గా పోటీ చేయాలన్నా కూడా వాళ్ళకి ఎక్కువ మెజార్టీ సీట్స్ కేటాయించడం, వార్డు మెంబర్లు పోటీ చేయాలన్నా వాళ్ళకి ఎక్కువ మెజార్టీ సీట్స్ కేటాయించడం, ఇవన్నీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి. పక్కాగా బీసీలు, ఎస్టీలు, ఎస్సీలని ఏదైతే ఆర్థికంగా పథకాలు అమలు చేసుకుంటూ వాళ్ళని ఒక తాటి మీద తీసుకురావడంతో పాటు వాళ్ళ మధ్య నుంచే నాయకుడిగా ఎదగనిచ్చే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. ఇది రిస్క్తో కూడిన పని. ఏ ప్రభుత్వం అయినా ఇది చాలా తక్కువ చేసిద్ది, అసలు ఎవరు చేయరు ఇంత రిస్క్. జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వాళ్ళు రేపు కానీ ఓటింగ్ రూపాన జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో నమ్మి వాళ్ళు ఓట్లుగా నేస్తే ఇటువంటి పని ఇంకా ముందుకెళ్ళి ఏ ప్రభుత్వం వచ్చి చేయకపోతే భయపడుతుంది. దేశవ్యాప్తంగా ఇది పెద్ద చర్చనీయాంశం అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి గెలిస్తే ప్రతి ప్రభుత్వం వాళ్ళకి భయపడి ఇదే పని చేస్తుంది. అప్పుడు కులాలన్నీ ఒక తాటి మీదకి వస్తాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న ఆశయ సాధన నెరవేర్చింది. ఒకటైతే వాస్తవం, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలకి ఇది మంచి అవకాశం. ఈసారి ఈ ప్రభుత్వాన్ని నమ్మి ఓటుగా వేయగలిగితే నెక్స్ట్ గెలిస్తే మళ్ళీ ఇటువంటి ఇంకా బలంగా జరుగుతాయి. ఇంకే తదుపరి ఇంకో 10 ఏళ్ల తర్వాత ఏ ప్రభుత్వం రాని, లేకపోతే ఇంకోటి ఇంకోటి రాని, పక్క రాష్ట్రాలు కూడా భయపడిపోయి వీళ్ళకి మనం చేయలేకపోతే ఓట్లు వేయర్రా, ఒకవేళ చేస్తే ఓట్లు వేసారా అని వాళ్ళు భయపడతారు. ఒకవేళ ఈ టైంలో మీరు ఓటింగ్ అటు ఇటు అయితే తర్వాత ఏ ప్రభుత్వాలు మిమ్మల్ని పట్టించుకునే దాఖలాలు లేకుండా చేస్తూ ఉంటాయి ఈ ప్రభుత్వాలు. ఎన్నాళ్ళు జరిగింది అది, ఈసారి జరగకుండా జరుగుతుంది. మనందరం గుర్తిద్దాం. నా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ నేను చెప్తున్నానయ్యా, ఇది నా వ్యక్తిగతంగా ఎవరినో రెచ్చగొట్టాలనే కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. ఈ మధ్య నేను గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నాను, ఆ సమాచారాన్ని అంతా ఒక లైన్లో తీసుకొచ్చి నేను చెప్తున్నాను. ఆర్థికంగా, సామాజికంగా ఈ ప్రభుత్వం వాళ్ళ ముందు తీసుకురావడం లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేసింది. అది నేను చాలామంది చెప్పాను, అలాగే ఇప్పుడు జరుగుతూ ఉందని నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అది జగన్మోహన్ రెడ్డి గారు క్లాస్ 4 క్లాస్ 4 క్లాస్ 4 అనే దానికి నేను క్లియర్ కట్గా ఎగ్జాంపుల్గా చెప్పాను ఇది.